ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల మీద ఉత్కంఠ కొనసాగుతోంది. ఇదే సమయంలో రాష్ట్రంలో జరిగినటువంటి హింసాత్మక ఘటనల మీద సిట్ కీలక సమాచారం సేకరించింది. గొడవలు జరిగిన ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించింది. అన్ని కోణాల్లోనూ విచారించింది. బాధ్యులను గుర్తించింది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సిట్ ప్రాథమిక నివేదికని ఉన్నతాధికారులకు ఇచ్చింది. ఈ నివేదికలో గొడవలకి కారణమైన కొందరు కీలక నేతల పేర్లు ఉన్నట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హింస మీద సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేస్తుంది. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో అల్లర్లు జరిగిన ప్రాంతాలకు వెళ్ళి స్థానికులు, పోలీసుల ద్వారా అసలు ఏం జరిగిందో తెలుసుకుంటున్నారు. తాడిపత్రి అల్లర్ల మీద నమోదైన కేసుల వివరాల్ని సిట్ బృందం పరిశీలించింది. పోలింగ్కు ముందు, పోలింగ్ తర్వాత జరిగిన గొడవలకి కారణాలని ఆరా తీసింది. తాడిపత్రి రూరల్ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారిని వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులు కలిశారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి ఇంట్లో పోలీసులు వ్యవహరించిన తీరు మీద ఫిర్యాదు చేశారు. పల్నాడులో జరిగిన ఘటనల మీద అంబటి రాంబాబు సిట్ అధికారులకు వివరించారు. సిట్ అధికారులు చంద్రగిరిలో జరిగిన ఘర్షణల మీద కూడా విచారించారు. పద్మావతి మహిళా యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన దాడులతో పాటు యూనివర్సిటీ పిఎస్ పరిధిలో నమోదైన కేసుల వివరాల్ని సిట్ అధికారులు తీసుకున్నారు. పద్మావతి యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్ దగ్గర కట్టుదిట్టమైన భద్రత ఉంటే మారణాయుధాలు ఎలా వచ్చాయని పోలీసులు ప్రశ్నించారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో అల్లర్లు జరిగిన ప్రాంతంలో సిట్ బృందం పర్యటించింది. మల్లమ్మ సెంటర్లో వాహనం తగలబెట్టిన స్థలాన్ని అధికారులు పరిశీలించారు. తొలుత అల్లర్లు జరిగినటువంటి వీచేపల్లి, మాచవరం మండలాల్లో నమోదైన కేసుల వివరాల్ని దాచేపల్లి సీఐ నుంచి తీసుకున్నారు. tdp, వైసీపీ వర్గీయులు ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద ఆరా తీశారు. ఇదే సమయంలో పల్నాడులో హింసకి చంద్రబాబే కారణమని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టించే అవకాశం ఉందని, శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఇటు tdp అటు వైసీపీ కోరుతున్నాయి. అందరి నుంచి సమాచారం తీసుకున్న తర్వాత సిట్ ఈరోజు డీజీపీ, సీఎస్కి ప్రాథమిక నివేదిక ఇచ్చింది. ఈ నివేదికలో చాలామంది వైసీపీ, tdp వాళ్ళ పేర్లు ఉన్నాయని, ఎవరికి వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారని, అంటే పరారీలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి.